What is Adangal in real estate? Plot కొనడానికి ముందు మీ ప్లాట్ ఎక్కడ ఉంది అని చూడడం కంటే ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఏంటి అంటే Adangal. ఈ అడంగల్ని రియల్ ఎస్టేట్లో చాలా మంది ఇగ్నోర్ చేస్తారు. But without this your land has no real background information. What is adangal? అసలు Adangal అంటే ఏంటి? Adangal అనేది ఒక రెవెన్యూ రికార్డ్. ఇది మీ ల్యాండ్ గురించి కంప్లీట్ అగ్రికల్చర్ అండ్ ఓనర్షిప్ డీటెయిల్స్ని మెయింటైన్ చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఇది విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ VRO దగ్గర మెయింటైన్ చేస్తారు. 2008 తర్వాత దీనికి సంబంధించిన డిజిటల్ వర్షన్ని మీ భూమి పోర్టల్లో కూడా మీరు చూడొచ్చు. అడంగల్లో మెయిన్గా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. Survey number, land owner name, land type, dry or wet land, soil type, crop details, cultivation details. ఇది బేసికల్లీ ల్యాండ్కి సంబంధించిన యాక్టివిటీ హిస్టరీ లాగా ఉంటుంది. Almost like biodata of your plot. అయితే అసలు ఈ Adangal అనేది రియల్ ఎస్టేట్లో ఎందుకంత ఇంపార్టెంట్? Adangal అనేది not just for farming record, ఇది రియల్ ఎస్టేట్ వెరిఫికేషన్లో కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. బై చేసే ముందు Adangal చూడడం వల్ల ఈ ప్లాట్ అగ్రికల్చర్ ల్యాండా, కన్వర్షన్ అయ్యిందా, ఏ క్రాప్ కల్టివేట్ చేస్తున్నారు, ఎవరు యాక్చువల్గా యూజ్ చేస్తున్నారు, రియల్ ఓనర్ ఎవరు అనే విషయాలు తెలుస్తాయి. ఇది ఎస్పెషల్లీ కన్వర్షన్ ల్యాండ్లో లీగల్ క్లారిటీకి చాలా యూస్ఫుల్. అయితే అసలు ఈ అడంగల్ని మనం ఎలా చూడాలి? మీ ప్లాట్ అడంగల్ని మీ విలేజ్లో VRO are nodal officer దగ్గర రిక్వెస్ట్ చేయొచ్చు. ఆర్ఎల్స్ ఆన్లైన్లో మీ భూమి.ap.government.in వెబ్సైట్లోకి వెళ్ళి survey number or pattadar passbook number అక్కడ ఎంటర్ చేస్తే డిజిటల్ వర్షన్ ఆఫ్ అడంగల్ని పీడిఎఫ్లో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ టైం ప్లాట్ కొనడానికి వెళ్ళినప్పుడు జస్ట్ లొకేషన్ చూసి డిసైడ్ చేయకండి, Adangal చూడండి, ల్యాండ్కి రియల్ హిస్టరీ తెలుసుకోండి. ఇలా అడంగల్ని చూడటం వల్ల మనల్ని మనం ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ నుంచి కాపాడుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అంతేకాదు ఇలాంటి మరిన్ని రియల్ ఎస్టేట్ టిప్స్ కోసం మన smart plot telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.